సినిమాలు చేసినా చేయకపోయినా ఫ్యాన్స్తో మాత్రం ఎప్పుడూ టచ్లోనే ఉంటుంది సమంత. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వాళ్ళను పలకరిస్తూనే ఉంటుంది శామ్. తాజాగా మరోసారి ఇదే చేసింది. తన పదిహేనేళ్ల కెరీర్ గురించి ఒక్కసారి గుర్తు చేసుకుంది ఈ బ్యూటీ. అందులో ఎన్నో తీపి జ్ఞాపకాలు, మరెన్నో చేదు అనుభవాలున్నాయంటూ చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. జీవితంలో కొన్ని విషయాలు మర్చిపోవడానికి ఎంత ప్రయత్నించినా కూడా మర్చిపోలేమని, కానీ కొన్ని మాత్రం ఇట్టే మర్చిపోతామంటూ వేదాంతం మాట్లాడింది సమంత. అందులో మరీ ముఖ్యంగా తన జీవితంలో ఎంతో ముఖ్య పాత్ర పోషించిన నాగచైతన్య గురించి కూడా చెప్పుకొచ్చింది ఈ బ్యూటీ. ఆయనతో నటించిన సినిమాల గురించి చెప్పడానికి ఏ వెనకాడలేదు సమంత. పదిహేనేళ్ల కెరీర్ ఒక్కసారి చూసుకుంటే ఏమాయ చేసావే తనకు స్పెషల్ సినిమా అంటూ చెప్పుకొచ్చింది ఈ భామ. ఆ సినిమా గురించి ప్రత్యేకంగా మాట్లాడింది. తన మొదటి సినిమా మాస్కో కావేరి తన ఫ్రెండ్ రాహుల్ రవీంద్రన్తో కలిసి నటించారని, అయితే ఒక్కరోజు షూట్ చేసిన తర్వాత దాన్ని ఆపేశారని చెప్పింది శామ్. అందుకే ఆ సినిమా గుర్తు పెట్టుకోవడానికి ఏం లేదంటూ తెలిపింది. కొన్ని రోజుల తర్వాత దాన్ని పూర్తి చేసినా ఆ సినిమా ఆడలేదు. కానీ రాహుల్ మాత్రం పదిహేనేళ్లుగా తన లైఫ్లోనే స్పెషల్ ప్లేస్ సంపాదించాడని చెప్పింది. అయితే ఏమాయ చేసావే మాత్రం తనకు ప్రతి ఒక్క విషయం గుర్తుంది అని చెప్పుకొచ్చింది ఈ ముద్దుగుమ్మ. గేట్ దగ్గర నిలబడి కార్తీక్ ను కలిసేది తనకు ఫస్ట్ సీన్ అని, ఆ తర్వాత కూడా ప్రతి షాట్ తనకు అలా మెమరీలో ఉండిపోయిందని చెప్పింది సమంత. ఆ సినిమా దర్శకుడు గౌతమ్ మీనన్తో పనిచేయడం తనకు అద్భుతమైన తీపి జ్ఞాపకమని, ఏమాయ చేసేవే ఎప్పటికీ తనకు స్పెషలే అని చెప్పింది. అయితే నాగచైతన్య పేరు గాని అతడితో నటించిన అనుభవం గురించి గాని ఎక్కడా చెప్పలేదు. పదిహేనేళ్ల కెరీర్లో ఎన్నో ఎత్తుపల్లాలున్నాయని, తన జీవితంలో దేనికి మినహాయింపేమీ లేదంటుంది ఈ భామ. ఇన్నేళ్ల కెరీర్లో అన్నీ చూసేశానంటుంది. ఇన్నేళ్లలో తన బలమేంటో బలహీనతలేంటో అర్థం చేసుకున్నానని, రాబోయే పదిహేనేళ్ల కోసం వేచి చూస్తున్నానని చెప్పింది శామ్. ఏదేమైనా ఈమెను గతం ఇంకా వెంటాడుతూనే ఉంది.